నమస్తే, KSK టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఎస్టియు ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో పది మంది విద్యార్థులకు ఉచిత స్టడీ మెటీరియల్ పంపిణీ. ఎస్టియు ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో రూపొందించిన పదవ తరగతి స్టడీ మెటీరియల్ ను దాతల సహకారంతో సోమవారం ఎస్టియు గుత్తి మండల శాఖ ఆధ్వర్యంలో తొండపాడు, ఈసురాళ్లపల్లి ఉన్నత పాఠశాలలో పదవ తరగతి చదివే విద్యార్థులకు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్టియు జిల్లా ఆర్థిక కార్యదర్శి జి ప్రసాద్, జిల్లా అసోసియేట్ అధ్యక్షుడు డానియల్, మండల అధ్యక్షులు ఆసిఫ్, ప్రధాన కార్యదర్శి బసవరాజు, సీనియర్ నాయకులు హనుమన్న, ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో చదివే పదవ తరగతి విద్యార్థుల కోసం ఎస్టియు స్టడీ మెటీరియల్ రూపొందించిందని, ఈ మెటీరియల్ అన్ని సబ్జెక్టుల్లో చాప్టర్ వారీగా వెయిటేజ్ ప్రకారం ముఖ్యమైన ప్రశ్నలను పొందుపరుస్తూ రూపొందించడం జరిగిందని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సబ్జెక్టు నిపుణులతో రూపొందించిన ఈ మెటీరియల్ విద్యార్థులకు ఎంతో ఉపయోగకరమని తెలిపారు. విద్యార్థులు ఈ మెటీరియల్ చదివి మంచి మార్కులు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయ సమస్యలపై పోరాటంలోనూ సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ ఎస్టియు ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఎస్టియు నాయకులు దేవదత్తు, ఆంజనేయులు, శ్రీనివాసులు, కార్యకర్తలు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.